SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృత 5వ భాగం. అర్జున్ అని గట్టిగా అరిచిన రఘురామయ్య గొంతుకి తల తిప్పి చూశారిద్దరు. ఆయన్ని చూడగానే అర్జున్ చేతులు కొద్దిగా వదులవుతే ఇదే అదనుగా తన నుండి వెళ్ళిపోయి మావయ్య అంటూ ఆయన్ని హత్తుకుని ఏడుస్తుంది అమృత. తన తల మీద నిమిరి ప్రేమగా అర్జున్ దగ్గరికి వస్తూ, ఏం చేస్తున్నావురా దాన్ని? వెటకారంగా కనిపించట్లేదా? ఏ హక్కుతో దాని మీద చేయి వేయాలనుకున్నావు? ఒకప్పటి మాజీ భార్య కదా, అదే హక్కుతో. అంత హక్కు కావాలనుకున్న వాడివి దానికి డైవర్స్ ఇవ్వడం దేనికి? అప్పుడు అవసరమనిపించింది. ఇప్పుడు అవసరమనిపించిందా? లేదు. నా ఇంట్లో పని పాట లేకుండా ఉంటుందిగా, అందుకే అని కోపంగా చెప్పగానే అర్జున్ అంటూ కొట్టడానికి చెయ్యెత్తారు రఘురామయ్య గారు. ఆయన చేతిని అలానే గాల్లో పట్టుకుని, నన్ను కొట్టే అర్హత 8 ఏళ్ల క్రితమే మీరు పోగొట్టుకున్నారు అని కచ్చగా చెప్తుంటే అప్పటికే వీళ్ల గొంతులకి ఇంట్లో ఎవరి రూంలో వాళ్ళందరూ లేచి వచ్చేశారు. అర్జున్, నాన్నతో ఏంట్రా ఆ మాటలు? ఇలాగేనా ఆయనతో మాట్లాడేది? నిన్ను ఇలానే ఆయన పెంచింది అని జానకి అంటుంటే రెక్లెస్గా నవ్వుతూ, ఆయన పెంపకం మీద ఆయనకే నమ్మకం లేదమ్మా, ఇక పెరిగిన నేనెంత అంటుంటే ఆయన చేతిని విసురుగా దించేశాడు. అయితే ఇప్పుడేమంటావురా? దాన్ని ఇంక నీ మాటలతోనూ చేష్టలతోనూ హింస పెడుతూనే ఉంటావా? హింస నేనా? దాన్నా? నేను ఆల్రెడీ చెప్పాను అదంటేనే నాకు అసహ్యమని. అంత అసహ్యమున్న వాడివి దాని దగ్గరికి ఎందుకు వచ్చావు? నేనేం తన దగ్గరికి రాలేదు. మరి తన గదిలో నువ్వేం చేస్తున్నావు అంటగానే, ఏంట్రా నువ్వు ప్రతిదానికి నా మనవణ్ణే అంటావు? ఇది వాడిల్లు, వాడికి నచ్చిన చోట ఉంటాడు అంది యశోదమ్మ. పైగా నువ్వనుకున్నట్టు ఈ అమృతేమైనా తక్కువదిదా? ఇదే ఏదో ఒకటి చేసి వాడిని ఇక్కడికి రప్పించుకుని ఉంటుంది అనగానే అమ్మమ్మ అంటూ గట్టిగా అరిచేసింది అమృత. ఎవరే నీకు అమ్మమ్మ? నిన్నలా పిలవద్దని నీకెన్నిసార్లు చెప్పాను? అమ్మా, నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు. ఎందుకు మాట్లాడకూడదన్నయ్యా? అమ్మన్న దాంట్లో తప్పేముంది అంది జయ. ఇష్టం లేక విడాకులు తీసుకున్నారు. రెండో పెళ్ళైనా పెద్ద మనసుతో దాన్ని బావ దాన్ని పెళ్లి చేసుకుంటానంటే పెళ్లిపీటల మీద ఇష్టం లేదని లేచిపోయింది. అంటే ఏంటర్థం? ఇంకేముంటుంది, అల్లుడి మీద ఇంకా ఆశ చావక ఇదిగో వాణ్ణిలా రెచ్చగొట్టి అందరి ముందు పరువు తీస్తే నోరు మూసుకుని కాపురం చేస్తాడనుకుని ఉంటుంది అని రాజారావు అంటే గట్టిగా అరిచాడు రఘురామయ్య. దెబ్బకి భయపడి, అది కాదు బావా, నేను నోర్ముయ్, ఇంకొక మాట నా కోడలి గురించి మాట్లాడావంటే చెల్లెలి భర్తవని కూడా చూడను అనడంతో అందరూ సైలెంట్ అయిపోయారు. అమలు, రోడ్డు మీద వెళ్తుంటే కుక్క కరవబోయిందనుకో తల్లి, పద అంటూ అమృతని తీసుకుని వెళ్ళిపోయాడు రఘురామయ్య.
అంజు, వీలైనంత త్వరగా మనం ఇక్కడి నుండి వెళ్ళిపోదాం. మీ అన్నయ్య ఉన్న చోట ఉండాలంటేనే అసహ్యంగా ఉంది అంటూ కోపంగా వెళ్ళిపోయాడు ఆనంద్. అంజలి దగ్గరికి వచ్చి, ఎందుకన్నయ్య ఇలా చేస్తున్నావు? చిన్నప్పటి నుండి చూస్తున్నావు, అమృత ఏంటో నీకు తెలీదా? జేబులో చేయి పెట్టుకొని, ఎందుకు తెలీదు? అదేంటో నాకు తెలిసినంతగా ఇంకెవ్వరికీ తెలీదు, కానీ నేనేంటో దానికి తెలీదు, తెలుసుకోలేదు అని చెప్పి కోపంగా వెళ్ళిపోయాడు అర్జున్. తన రూమ్కి వెళ్ళిపోతుంటే ఆగు అని వినిపించింది అమృత గొంతు. తన కాలర్ పట్టుకుని కోపంగా, నేనా నీ దగ్గరికి వచ్చాను? అసలు నీ మొహమైనా చూశానా నేను? వాళ్ళలా అంటుంటే ఒక్క మాట కూడా ఎందుకు అనలేదురా? తన నుండి విడిపించుకొని కూడా వినిపించుకోకుండా చేతులు కట్టుకొని ఎందుకనాలి? ఏంటి ఎందుకనాలి? అన్నది వాళ్ళు, అనిపించుకుంది నువ్వు, దానికి నన్నేం చేయమంటావు? ఇన్ఫ్యాక్ట్ ఈ ఇంట్లో నీ స్థానం ఏంటో వాళ్ళు క్లియర్గా చెప్పారు అంటుంటే, ఇంకా ఎన్ని రోజులు నన్ను ఏడిపిస్తావు అర్జున్? నా పంతం తగ్గే వరకు నువ్వేంటో, ఈ ఇంట్లో నీ స్థానం ఏంటో, ఏ హక్కుతో నా ఇంట్లో ఇంకా ఉంటున్నావో నువ్వే తెలుసుకునే వరకు అని చెప్పి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు Arjun. Good morning Nandu. Good morning Neha. ఏంటి పొద్దున్నే నన్ను వెతుక్కుంటూ వచ్చావు? నాకు హెల్ప్ కావాలి. హెల్పా? ఏంటది? ఈ సరౌండింగ్స్ ఏదైనా హౌస్ రెంట్కి ఉందేమో చూడు, ఆఫీస్కి దగ్గరగా. రెంటా? నీకు రెంటెడ్ హౌస్తో పనేమిట్రా? అప్పుడే నేహా ఫైల్ క్లియర్ చేసేసావా అంటూ లోపలికి వచ్చాడు అర్జున్. ఆ అర్జున్, అయిపోయింది, ఇంకొక 5 మినిట్స్లో నేనే తెస్తాను. నువ్వేంట్రా ఎక్కడున్నావు అని అడిగాడు ఆనంద్ని. నేహా, వీలైనంత త్వరగా నాకు హౌస్ కావాలి, కాస్త రెంట్ ఎక్కువైనా పర్వాలేదు. అక్కడుండి కొంతమంది ముఖం చూడటం కూడా నాకు ఇష్టం లేదు, అందుకే ఈ డెసిషన్, వీలైనంత త్వరగా చూడు అని చెప్పి అర్జున్ని కోపంగా చూస్తూ వెళ్ళిపోయాడు ఆనంద్. ఏంట్రా అర్జున్, ఏమైంది వీడికి? చెల్లిగాని చెల్లి మీద ప్రేమ ఎక్కువైందిలే. అయితే మా పక్కనే విల్లా ఖాళీగా ఉంది, చెప్పనా? చంపేస్తా ఇలాంటి తలతిక్క ఐడియాలన్నీ వాడికి ఇచ్చావంటే. వాడడిగితే నన్నేం చేయమంటావురా? వాడు ప్రేమించాననగానే నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేసింది ఎందుకే? నా చెల్లెలు ఎప్పుడూ నాతోనే ఉండాలనేగా. అలాంటిది వీడు తీసుకెళ్ళిపోతానంటే ఊరుకుంటానా? వాడి కోపం ఎలా తగ్గించాలో నాకు బాగా తెలుసు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అర్జున్. అమలు, రేపే మనం ఊరెళ్తున్నాం, అన్నీ సర్ది. అదేంటి మామయ్య ఉన్నట్టుండి ఊరేంటి? ఇంకా ఎక్కడే ఎందుకే ఇక్కడే ఏముందని వాడితో ఇంకా ఏమనిపించుకోవాల్సి ఉన్నాయి అంది జానకి. ఏంటత్తయ్య నువ్వు కూడా, అర్జున్ మొండితనం నీకు తెలుసుగా. వాడిది మొండితనం కాదే, పిచ్చి పట్టింది. ఎలా తయారయ్యాడో చూసావుగా. వాళ్ళన్ని మాటలు అంటుంటే తిరిగి ఒక్క మాట కూడా నీ వైపు మాట్లాడట్లేదు. అందుకే వెళ్ళిపోదాం పదా. వద్దత్తయ్య, నా కోసం మీ అందరూ తనకెందుకు దూరం అవ్వాలి? కావాలంటే నేనే వెళ్ళిపోతాలే.
రఘురామయ్య, అమ్ము, మీ నాన్నకి నేను మాటిచ్చాను, నీ బాధ్యత మొత్తం నాదని. నవ్వి, నా పెళ్లితోనే నా బాధ్యత నీకు తీరిపోయింది మావయ్య. అంటే మాతో రానంటావా? రానని కాదు మావయ్య, వచ్చి ఊర్లో వాళ్ళందరితో మాటలు పడే కంటే రాకపోవడమే మంచిది. ఎవరమ్మా నిన్ననేది? నేను లేను అనేవాళ్ళు మన ముందు అనరుగా మావయ్య. సరే, వాళ్ళ దాకా ఎందుకు, జరిగిందేంటో మాకైనా చెప్పు. పెళ్లిపీటల మీద ఆఖరి నిమిషంలో ఇష్టం లేదని ఎందుకు చెప్పావు? నువ్వు చెప్తేనేగా వాడితో మేమేమైనా మాట్లాడాలన్నా అని జానకి అంటే, ప్లీజ్ అత్తయ్య, అది మాత్రం అడక్కు అని ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది అమృత. జానకి, ఎవరి కర్మానికి ఎవరు బాధ్యులు? ఇంకో 2 రోజుల్లో మనం బయలుదేరుదాం, అన్నీ సర్దు అన్నాడు రఘురామయ్య. హెడ్ఫోన్స్ పెట్టుకుని ఏదో మీటింగ్కి అటెండ్ అవుతున్నాడు అర్జున్. అర్జున్ అంటూ జానకి రావడంతో, ఏంటమ్మా? ఇంకో 2 రోజుల్లో నేను మీ నాన్న ఊరెళ్ళిపోతున్నాం అనగానే హెడ్సెట్ పక్కన పెట్టి, అదేంటి ఉన్నట్టుండి? కొన్ని నిర్ణయాలు ఉన్నట్టుండే తీసుకోవాల్సి వస్తుంది. మీరు ఏ రోజు నాకు విలువిచ్చారు గనక ఇప్పుడు కూడా దానికోసమేగా వెళ్తామంటున్నారు. అలాగే అనుకో అని చెప్పి కోపంగా వెళ్ళిపోతుంటే, ఒక్క నిమిషం అని, సర్జరీ అయ్యాక ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకూడదనే కదా ఇక్కడికి తీసుకొచ్చింది. అక్కడికి వెళ్తే సైలెంట్గా రెస్ట్ తీసుకునే మనిషి కాదుగా, పొలం పంచాయతీ అంటూ లేని పనులన్నీ నెత్తిన వేసుకుంటాడు. మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వస్తే? ఆయన ఇక్కడ ఉండనంటున్నారు. ఎందుకు? ఎవరేమన్నారని? రఘురామయ్య అప్పుడే అక్కడికి వస్తూ, ఇది నీ ఇల్లు కదా, ఒకటి మోచేతి నీళ్లు తాగాల్సిన కర్మ నాకింకా పట్టలేదు. ఒంట్లో ఇంకా ఓపికుంది, చేసుకోవడానికి పెద్దలిచ్చిన సంపాదించిన నేల తల్లి ఉంది, నాకది చాలు. అంతేకాని కన్నకొడుకు దగ్గర నోరు మూసుకుని ఉండాల్సిన కర్మ నాకేం పట్టలేదు అని చెప్పి వెళ్ళిపోయారాయన. ఎవరన్నా ఏమీ పట్టించుకోమరా, కానీ కన్న కొడుకు దగ్గరే నాన్ననే హక్కు మీరు కోల్పోయారు అన్నమాట అనిపించుకున్నాక ఇక్కడ ఉండడం అనవసరమంది జానకి. జానకి వైపు కోపంగా చూసి, కన్న కొడుకు దగ్గర ఉండటానికి ఇంత బాధపడుతుంటే నేను మాత్రం ఏం చేయగలనమ్మా? ఇంతకీ ఎవరెవరు వెళ్తున్నారు? నేను, మీ నాన్న, నానమ్మ వెళ్తున్నాం. మీ అత్తయ్య వాళ్ళ గురించి నాకు తెలీదు. ఇక అమ్ము రానంటుంది, తన ఇష్టానికే తనని వదిలేసి వెళ్తున్నాం అని చెప్పి వెళ్ళిపోయింది జానకి. ఇదంతా చూస్తున్న అంజు కన్నీళ్లతో వెళ్ళిపోతుంటే, ఏ ఆగు అని పిలిచాడు అర్జున్. ఆగిపోయింది. తన గడ్డం పట్టుకుని పైకెత్తి, ఎందుకు ఏడుస్తున్నావు? అది కాదన్నయ్య, నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు? అసలు నువ్వు మా అన్నయ్యవేనా? కళ్ళు తుడుస్తూ, చూడు బంగారం, నువ్వు ఇలాంటి టైంలో ఇలా ఏడిస్తే లోపలున్న నా మేనల్లుడు కూడా ఏడుస్తాడు. సో నువ్వు ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకుండా ఫుల్లుగా తిని హ్యాపీగా ఉండు. నీకేం కావాలన్నా అడుగు, అర్థమైందా? నువ్వు మాత్రం కిచెన్లోకి వెళ్ళకు. నీ పనులన్నీ చేయడానికి ఎవరైనా మనిషిని పెడతాను. లేదంటే ఇంట్లో ఖాళీగా ఒకటి ఉందిగా, దాంతో చేయించుకో. అంతే తప్ప నువ్వొక్క పని కూడా ముట్టుకోవడానికి వీల్లేదు, ఓకేనా? నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు అన్నయ్యా? చూడంజు, నీ దగ్గర నేను చాలా కూల్గా ఉంటాను. అడ్డమైన వాళ్ళ గురించి మాట్లాడి నిన్ను కోప్పడేలా చేసుకోకు. వెళ్ళు, వెళ్ళి తెచ్చి తీసుకో అని చెప్పి పంపించేశాడు. ఆ రోజు నుండి ఆఫీస్ నుండి లేటుగా వచ్చిన ఆనంద్ బాధపడుతూ ఉన్న అంజుని చూసి, ఏమైందంజు, ఎందుకలా ఉన్నావు? అమ్మ వాళ్ళు ఊరెళ్ళిపోతున్నారు నందు. ఊరికా? ఏంటి సడన్గా? ఏముంది, నాన్న అన్నయ్య ఇద్దరూ ఒకటేగా పంతంలో, ఇద్దరికీ ఒకరికొకరు పడక వాళ్ళు వెళ్ళిపోతామంటున్నారు. కానీ వాళ్ళు కూడా వెళ్ళిపోతే ఇక అమ్ముని అన్నయ్య ఇంకా ఏడిపిస్తానేమోనని భయంగా ఉంది. ఇందులో తప్పంతా అమ్ముదే. ఎందుకంటే వీడికి తనంటే ఇష్టం లేదు. అలాంటప్పుడు హ్యాపీగా ప్రవీణ్ని పెళ్లి చేసుకుంటే బాగుండేది. పోనీ ఎందుకు వద్దని చెప్పిందో కూడా చెప్పట్లేదు. వాళ్ళు మాత్రం ఏం చేస్తారు చెప్పు? తనెందుకు పెళ్లి వద్దందో నాకు తెలుసు నందు అని అంజు అంటే ఆశ్చర్యంగా, తెలుసా? మరి ఇప్పటిదాకా చెప్పలేదు, ఎందుకొద్దంది? సైలెంట్గా తలంచుకుంది. చెప్పు ఎందుకొద్దంది? కన్నీళ్లతో ఆ రోజు తను చూసిందంతా చెప్పింది. కోపంగా, ఛీ, ఇలా తయారయ్యాడేంటి? పెళ్ళాపడానికి ఇంత చండాలంగా బిహేవ్ చేస్తాడా? వాడసలు మనిషేనా? పాపం అమృత ఎవ్వరికీ ఏమీ చెప్పలేక తనలో తనే మదన పడుతుంది. అవును నందు, పాపం ఎందుకు అన్నయ్యకి తనంటే ఇంత అసహ్యమో అర్థం కావట్లేదు. సర్లే వదిలే, నువ్వు భోంచేసావా? హా. ఇవన్నీ ఆలోచించి మనసు పాడు చేసుకోకుండా నిద్రపో. హలో నందు, ఒకసారి క్యాబిన్కి రా. ఎక్స్క్యూజ్ మీ సార్ అంటూ వచ్చాడు. రే, నీకు ఆల్రెడీ చెప్పాను, ఇలా రెస్పెక్ట్ ఇచ్చి నాకింకా తిక్కలేగేలా చేయకు అని. మీరు మా బాస్ కదా సార్, రెస్పెక్ట్ ఇవ్వకపోతే ఎలా? కొట్టానంటే మొహం పగిలిపోద్ది. ఏమైందిరా నీకు, ఇలా తయారయ్యావు? అర్జున్ కాలర్ పట్టుకుని, అమ్ముని ఏం చేశావో నీకు తెలీదా? నవ్వి, ఓ అందుకా ఈ కోపం, అంజు చెప్పిందా? అయితే ఏంటిప్పుడు అని చేతులు కట్టుకుని చాలా కూల్గా అడిగాడు. ఏంటని కూల్గా అడుగుతున్నావా? తనని వద్దనుకున్నావు కదా, మళ్ళీ ఎందుకు ఇలా చేశావు? సిగ్గులేదా అలా చేయడానికి? లేదు, ఎందుకంటే తనంతట తనే ఆ పెళ్లి ఆపేయాలి కాబట్టి ఇదొక్కటే దారనిపించింది. అయినా దానికి లేని ఏడుపు నీకెందుకురా? అసలు నీ ప్రాబ్లం ఏంటి అర్జున్? అందరి దగ్గర బాగుంటావు, ఒక్క అమృత దగ్గరికి వచ్చేసరికి ఇలా ఎందుకు బిహేవ్ చేస్తావు? ఎందుకంటే అదంటే నాకు అసహ్యం. ఇందులో ఎటువంటి చేంజ్ లేదు, రాదు, that's it. ఇక మాటలాపి మీటింగ్కి టైం అయింది, వెళ్దాం పదా అని వెళ్తుంటే, ఛ వీడు మారడు అనుకుని తను కూడా వెనకే వెళ్ళాడు అర్జున్. అర్జున్ వెళ్తూ రిసెప్షన్ దగ్గర ఆగి సిస్టమ్ వైపు చూస్తున్న అమృత వైపు సీరియస్గా చూడగానే ఇక్కడున్న తనని వెంటాడే ఆ చూపులకి తల తిప్పగానే అర్జున్ తన వైపే సీరియస్గా చూస్తూ కనిపించాడు. ఆ చూపుకి భావం అర్థమై లేచి నిలబడింది. సారీ సార్, గమనించుకోలేదు అని తలొంచుకొని చెప్తుంటే సీరియస్గా చూస్తూ వెళ్ళిపోయాడు. నువ్వెందుకమ్మ వాడు రాగానే లేస్తున్నావు? పొద్దున్నే విష్ చేస్తావు కదా, సరిపోతుంది. నిజమే అన్నయ్య, కానీ ఆ చూపులకి అర్థం మాత్రం తనెప్పుడొచ్చినా లేచి నిలబడమనే. పర్వాలేదులే, మీరు వెళ్ళండి, మీటింగ్కి టైం అయింది అని మళ్ళీ తన పనిలో పడింది. మీటింగ్ కంప్లీట్ అయి వచ్చేస్తుంటే నందు, నువ్వు మీ చెల్లిగాని చెల్లి గురించి ఆలోచించడం మానేసి నా చెల్లి గురించి, పుట్టబోయే బిడ్డ గురించి ఆలోచించు అంటుంటే అంతలో అర్జున్ కారాపు. సడన్ బ్రేక్తో కారాపుతూ ఏమైందిరా? అమృత నడిచి వెళ్తుందిరా. ఎక్కడా? అదిగో అటు సైడ్ అంటూ చూపించాడు. బస్ దొరకలేదనుకుంటా, పికప్ చేసుకుందాం. కార్ స్టార్ట్ చేసి ఏం అక్కర్లేదు, వెళ్ళేది ఒకే ఇంటికి కదరా, పైగా చీకటి పడింది. తను పక్కనేగా వెళ్తుంటే కారాపుతాడనుకున్నాడు ఆనంద్. కానీ అర్జున్ మాత్రం తన దగ్గరికి రాగానే కార్ స్పీడ్ పెంచి ముందు రోజు వర్షానికి నీళ్లు నిలిచిన చోట కార్ని పోనిచ్చి తన మీద బురద నీళ్ళన్నీ పడేలా చేశాడు. ఆ అనుకుంటూ ఒరే అడ్డగాడిదా అని గట్టిగా తిట్టేసరికి సడన్ బ్రేక్తో కారాపాడు అర్జున్.